హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మొన్న చేపలు అనేది తెచ్చాం కదండి, ఒక చేప అయితే ఫ్రై చేశాను. ఆ వీడియో అయితే పెట్టేదానికి ఆ రోజు నాకు కుదరలేదు. ఈరోజైతే ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చేప ఫ్రై అనేది ఎక్కువ నూనె పోసేసి డీప్ ఫ్రై అనేది ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి ఇలా కొంచెం ఆయిల్తో ఇలా కానీ మనం ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేప ఫ్రై అనేది. మనం కొంచెం ఆయిల్తోనే చేసుకోవచ్చండి. ఇదైతే ఈజీ ప్రాసెస్. మసాలాలు కానీ ఏం అవసరం ఉండదు. 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇవి మూడే చాలండి, ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఇవి మూడు బాగా మిక్స్ చేసుకోవాలి పొడి అనేది. నేనైతే 6 ముక్కలు ఒక చిన్న ముక్క తీసుకున్నాను, దీనికి సరిపడ్డా వేసుకున్నాను నేను, నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే ఈ ముక్కలకి బాగా ఈ ఉప్పు కారం అనేది బాగా పట్టించుకోవాలండి. ఇదంతా ఇలా ప్రతి ఒక్కటి ఇలాగే చేసుకోవాలి. ప్రతి ఒక్క ముక్క ఇలా పట్టిన తర్వాత ఇలా ఇదిలిచ్చేస్తే దానికి ఉన్నదంతా కరెక్ట్గా అబ్జర్వేషన్ చేసుకుంటుందండి, ఎక్స్ట్రా ఏం తీసుకోదు. నేనైతే రెండే రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసానండి, చాలండి. ఆ ఆయిల్తోనే ఈ చేప ముక్కలు అనేది బాగా ఫ్రై అయిపోతాయి. ఈ 3 ముక్కలకి రెండే రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా వేసిన తర్వాత మూత అనేది పెట్టుకుంటే ఇలా సిమ్లోనే ఇలా టర్న్ చేసుకుంటా తిప్పుకుంటా ఉంటే ఆయిల్ అనేది అసలు ఎక్కువ పీల్చదండి. అసలు ఇలా కానీ తింటే మంచి హెల్తీ, మన ఆరోగ్యం కానీ మంచిది. చేప అనేది ఓ అని డీప్ ఫ్రైలో చేసేస్తే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ వెళ్ళిపోతాయి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే రెసిపీ చాలా బాగా ఉంటుంది. ఇది హెల్తీ కానండి ఇలా కానీ మనం చేసుకుంటే. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. ఇలా ఇంకా మరిన్ని హెల్తీ డిషెస్తో మీ ముందుకి మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. బాయ్ అండి.